నిజామాబాద్‌లో జాతీయ పసుపు బోర్డు ప్రారంభమైంది. బోర్డు కార్యకలాపాలను కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ ఢిల్లీ నుంచి వర్చువల్ గా ప్రారంభించారు. నిజామాబాద్‌లో జాతీయ పసుపు బోర్డు ప్రారంభమైంది. బోర్డు కార్యకలాపాలను కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ ఢిల్లీ నుంచి వర్చువల్ గా ప్రారంభించారు. కేంద్ర మంత్రి వెంట నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ కుమార్ ఉన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రిని పసుపు కొమ్ముల దండతో అరవింద్ సత్కరించారు. అనంతరం ఎంపీ అరవింద్ కుమార్ మాట్లాడుతూ బోర్డు ఏర్పాటుతో నా హామీ పూర్తి కాలేదు. నిజామాబాద్కు ఇంకా చాలా వస్తాయి, ఇంకా చాలా చేస్తానని అన్నారు. పసుపు బోర్డు ఏర్పాటు కేవలం రైతులకు మాత్రమే కాదు, జిల్లా మొత్తానికి పర్యాటకంగా కూడా ఉపయోగపడుతుంది. బోర్డు ఏర్పాటు వల్ల రైతులకు మెరుగైన ధర లభిస్తుంది. ఎగుమతులకు స్టోరేజ్, మార్కెటింగ్, ప్రాసెసింగ్, రీసెర్చ్ సహా అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. సంక్రాంతి రోజున లక్షలాది మంది పసుపు రైతుల కల నెరవేర్చిన ప్రధాని మోదీకి ధర్మపురి అరవింద్ పాదాభివందనాలు తెలిపారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర సహా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో వివిధ పేర్లతో సంక్రాంతి జరుపుకుంటున్న ప్రజలకు పీయూష్ గోయల్ శుభాకాంక్షలు తెలిపారు. ప్రధాని నరేంద్ర మోదీకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. ధర్మపురి అరవింద్, బండి సంజయ్ కోరిక మేరకు సంక్రాంతి రోజున పసుపు బోర్డును ప్రారంభిస్తున్నామన్నారు. తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక, మేఘాలయ సహా ఇరవై రాష్ట్రాల్లో పసుపు పంట పండించే రైతుల కోసం మోడీ ఒక బహుమతిగా ఈ నిర్ణయం తీసుకున్నారు. మోదీ ఏదైనా చెప్పారంటే అది నెరవేరే తీరుతుంది. కాశ్మీర్లో టన్నెల్ అయినా, రైతులకు ఇచ్చే సంక్షేమం, అభివృద్ధి పథకాలైనా, స్టార్టప్ కంపెనీలకు ప్రోత్సాహకాలైనా ఏదైనా సరే మాట ఇచ్చారంటే అమలు చేసి తీరుతారని పీయూష్ గోయల్ కొనియాడారు. ప్రపంచంలోని పంతొమ్మిది దేశాలు ప్రధాని మోదీని సర్వోన్నత పౌర పురస్కారాలతో సత్కరించాయి. ఇది మామూలు విషయం కాదు. పసుపు పంటను వ్యవసాయంలో బంగారంతో పోల్చుతాం. అలాంటి పంట సాగు కోసం ఈ బోర్డు ఎంతో ఉపకారంగా ఉంటుందన్నారు. గత ఏడాది మూడు లక్షల హెక్టార్లతో పంట సాగు చేసి పదకొండు లక్షల టన్నుల ఉత్పత్తి చేశారు. ఒక్కో రాష్ట్రంలో ఒక్కో వెరైటీ పసుపు పంట సాగు చేస్తున్నారు. దేశవ్యాప్తంగా ముప్పై వెరైటీలు సాగు చేస్తున్నారు. వాటికి జియో ట్యాగ్ కూడా ఉంది. తెలంగాణ, ఏపీ రాష్ట్రాల్లో ముఖ్యమైన వెరైటీ పంట పెద్ద మొత్తంలో సాగుతుంది. అందుకే బోర్డు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. అరవింద్, బండి సంజయ్ ఈ బోర్డు కోసం తీవ్రంగా ప్రయత్నం చేసి సాధించారు. కొత్త వంగడాలపై పరిశోధనలు, పసుపు పంటకు వాల్యూ ఎడిషన్ చేసి ఎగుమతులు చేస్తాం. అలాగే పసుపు ఉపయోగాలపై కూడా ప్రచారం చేయడం జరుగుతుంది. పంట దిగుబడి పెంచడం, సప్లై చైన్, మౌలిక వసతులు పెంపొందించడం, ఔషధ గుణాల నేపథ్యంలో ఫార్మా రంగంలో దీన్ని ఉపయోగించడం సహా అనేక అంశాల్లో రైతులకు బోర్డు నుంచి మద్దతు లభిస్తుంది. రైతుల పండుగ రోజున ప్రధాని నరేంద్ర మోదీ రైతులకు ఒక గొప్ప మేలు చేశారని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. నేషనల్ పసుపు బోర్డు ప్రారంభ కార్యక్రమంలో వర్చువల్ గా బండి సంజయ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంపీ అరవింద్ కుమార్ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ అయిన పసుపు బోర్డు ఏర్పాటును మొండి పట్టుదలతో నెరవేర్చుకున్నారని కొనియాడారు. మకర సంక్రమణం శుభ సమయంలో రైతుల కల నెరవేరింది. గతంలో నిజామాబాద్ ఎంపీలుగా చాలా మంది చేశారు. కానీ అరవింద్ ఒక్కరే బాండ్ పేపర్ మీద రాసిచ్చి మరీ తన హామీ నిలబెట్టుకున్నారు. అరవింద్ కు హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతున్నా. బోర్డు ద్వారా నూతన వంగడాలు, పరిశోధనలు, భూసారం, తక్కువ పెట్టుబడులతో ఎక్కువ దిగుబడి, ఆదాయం సాధించేందుకు ఇది ఉపయోగపడుతుంది. పసుపు బోర్డు నేరుగా రైతుల నుంచి కొనుగోలు చేసి, నిల్వ చేసి, ప్రాసెస్ చేసి ఎగుమతి చేసే అవకాశం ఉంది. రైతుల కోసం పనిచేసే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది మోదీ సారథ్యంలోని కేంద్ర ప్రభుత్వమే. అలాంటి మోదీకి రైతులు తమ ఆశీర్వాదం అందించాలని బండి సంజయ్ కోరారు.